ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈహెచ్ఎస్పై అధ్యయనం చేయండి. ఉద్యోగులకు క్యాష్లెస్ వైద్య సేవలు అందించేందుకు అధికారులను ఆదేశించినటువంటి సిఎస్ రామకృష్ణారావు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ విధి విధానాలను సిద్ధం చేయాలంటూ సిఎస్ రామకృష్ణారావు ఉన్నతాధికారులను ఆదేశించారు. ప్రతిపాదిత ఈహెచ్ఎస్ విధి విధానాలపై సోమవారం సచివాలయం సచివాలయంలో సీనియర్ ఐఏఎస్ అధికారులతో సిఎస్ సమీక్షించారు. ఇతర రాష్ట్రాల్లో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి అమలవుతున్నటువంటి వివిధ పథకాలను, ఇన్సూరెన్స్ కంపెనీల విధానాలను అధ్యయనం చేసి త్వరగా నివేదికను సిద్ధం చేయాలని ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు తమ వేతనం నుంచి కొంత డబ్బును జమ చేసేందుకు సిద్ధంగా ఉన్నారని సిఎస్ పేర్కొన్నారు. నగదు రహిత చికిత్స విధానం ద్వారా ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులకు హెల్త్ కేర్ అందించాలని ఉద్యోగులు కోరుతున్నారని అధికారులు తెలిపారు. ఈ మేరకు వైద్య ఆరోగ్య శాఖ, ఆర్థిక శాఖ అధికారులు ఆయా రాష్ట్రాల్లో కొనసాగుతున్న ఈహెచ్ఎస్ విధానాలను అధ్యయనం చేసి త్వరలో నివేదికను సిద్ధం చేయాలని సిఎస్ అధికారులను ఆదేశించారు. సో మరి అన్నీ బాగా కుదిరితే ఈ దసరా లేదా అట్లీస్ట్ దీపావళి వరకైనా ఈహెచ్ఎస్పై ఉత్తర్వులు, అలాగే ఈహెచ్ఎస్ అమలు చేసే అవకాశాలు అయితే ఉండవచ్చు. ఎందుకంటే విధి విధానాలు రూపొందించి ఇతర రాష్ట్రాలు ఏ విధంగా ఉందో మన రాష్ట్రంలో ఆ విధంగా విధి విధానాలు రూపొందించి ఇంప్లిమెంట్ చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి కనీసం ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ లోపు విధి విధానాలు రూపొందించినా కానీ మరో టెన్ టు ఫిఫ్టీన్ డేస్ లోపు అది అమలు చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే దసరా లేదా కనీసం దీపావళి వరకైనా కానీ దీన్ని అమలు చేసేందుకు అవకాశాలు అయితే ఉండొచ్చు. చూడాలి. ఇది ఈరోజు వార్త.